అందరికీ నమస్కారం అండి.
చాలా సంతోషంగా ఉండి తీసిన వీడియో ఇది.
అమ్మ నాకు గాజులు పంపింది. ఎలాగంటారా? నేను గురువారం రోజు గాజులు వేసుకున్నాను. 7 అనుకోకుండా
7 గాజులు వేసుకోకూడదు, 9, 11 అలా వేసుకోవాలి. తర్వాత రోజు చూసుకున్నాను శుక్రవారం రోజున.
అమ్మ నువ్వే ఇయ్యాలి, ఎలా పంపుతావో నాకేం తెలీదు అని నేను మనసులో అనుకున్నాను.
అన్ఎక్స్పెక్టెడ్ అండి. ఆ రోజు శుక్రవారం సాయంత్రమే ఇంటి పక్కకు ఆ అక్కయ్య మన దీపవర్ణన చెల్లించుకొని దీపవర్ణన బుక్కు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కలు, కుడుకలు, అందులో డజన్ గాజులు కూడా ఉన్నవండి.
అదే శనివారం పొద్దున డజన్ గాజులు మా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చింది. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్. నేను తను తెస్తుంది అని కూడా అనుకోలేదు. ఆ గాజులను తీసి అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారికి ఈ రోజు వచ్చేసి దానిమ్మ గింజలతో అష్టోత్తరం చేసుకున్నాను. పసుపు కుంకుమలు సమర్పించి గాజులు సమర్పించి ఆ గాజులను నేను వేసుకున్నాను. చూడండి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. నేను నాకు ఎవరు లేరు బాధ నాకు లేకుండా చేస్తుంది తల్లి.